తెలుగుదేశం పార్టీలో సీనియర్లకి థ్రెట్ ఏర్పడిందా? వాళ్ళు పూర్తిగా రాజకీయ రిటైర్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? బాబు గారు తీసుకుంటున్న నిర్ణయాలు, బాబు గారు ఇస్తున్న సంకేతాలు అయితే మాత్రం అలాగే ఉన్నాయంట. అశోక్ గజపతిరాజు గారి దగ్గర నుంచి చూసుకుంటే కళా వెంకటరావు గారు కానీ, లేదంటే పెందుర్తి నుంచి బండారు సత్యనారాయణ గారు కానీ, ఇలాగ వరుసగా దాదాపు ఒక ఆరుగురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే వాళ్ళ ప్లేస్లో అంటే బండారు సత్యనారాయణ టికెట్ వస్తుందో లేదు ఇంకా గ్యారంటీ లేదు, రాదనే దాదాపుగా తెలిసిపోయిన అంశం. ఎందుకంటే పొత్తులో భాగంగా ఆ సీటు Janasena కు వెళ్ళిపోతుంది అనేది. అలాగే అశోక్ గజపతిరాజు గారికి సంబంధించి అక్కడ వాళ్ళ కుటుంబంలోని వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చేశారు. అలాగే సుజయకృష్ణ రంగారావు గారు ఆయన ప్లేస్లో కూడా బేబీ నాయన ఆయనకి టికెట్ వస్తుంది, ఇంకైనా పక్కకు వెళ్ళిపో వెళ్ళిపోవాల్సిందే అనేది. ఇలా ఒక్కొక్కరు అంటే వారసుల్ని తెర మీదకు తీసుకురావడం, కుటుంబానికి ఒకటే టికెట్ అనే కాన్సెప్ట్లో ముందుకు వెళ్ళడంతో చాలామంది సీనియర్లు పక్కకి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఒక రకంగా ఇంకా వాళ్ళకి ఐదేళ్లలో వాళ్ళకి రాజకీయంగా ఎటువంటి పదవులు దక్కకపోతే రాజకీయ రిటైర్మెంట్ తీసుకోవాల్సిన అవసరం వచ్చేసింది టీడీపీ నుంచి అని. ఇంక ఈ వయసులో వాళ్ళ పార్టీ మారి వేరే పార్టీలకు వెళ్ళి పోరాటాలు చేసే అంత శక్తి సామర్థ్యాలు కూడా ఉండవు. ఇంక ఇదే పార్టీలో వ్యూహకర్తలుగా, పార్టీ పెద్దలుగా చలామణి అవుతూ ఉంటారు. రేపొద్దున ఏమన్నా రాజ్యసభ లాంటి పదవులు వీళ్ళ అధికారంలోకి వస్తే, ఆ ఛాన్స్ వస్తే అప్పుడు వాళ్ళు ఏమన్నా పంపిస్తారేమో. ఆ ముందు వరుసలో వర్లరామయ్య గారు ఉన్నారు, ఆయన కాదని ఇప్పుడు ఎవరికైనా రాజ్యసభ ఇవ్వాలి, ఆయనకి ఇస్తారో లేదో కూడా ఇప్పటికీ క్లారిటీ లేదు, పాపం ఆయన ఎదురు చూస్తున్నారు. సో ఏది ఏమైనా సీనియర్లు ఈసారి ఈ ఎన్నికల్లో చాలామంది రిటైర్మెంట్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి అని ప్రధానంగా ఇప్పుడు ఒక ఆరు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. చూద్దాం, ఈ లిస్ట్ ఇంకా పెరుగుద్దేమో.